ఇది మారుత్ డ్రోన్. దీంట్లో వచ్చేసి 10 లీటర్ ట్యాంక్ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ కంపోజిషన్ దాని ఎక్సైట్ డ్రోన్ అనేది ఏదైతే చెప్పినామో దాంట్లో ఉన్న కంపోజిషన్ అండ్ సేమ్ ఉంటవి. ఇందులో వేరియేషన్ వచ్చేసి మోటార్, దీని కెపాసిటీ వచ్చి X6+ Motors ఇవి. దాంట్లో ఎక్సైట్ మోటార్స్ అని చెప్పాం కదా, ఇది X6+ Motors. And ఇంకొకటి వచ్చేసి బ్యాటరీస్ చేంజ్ అవుతుంది దీంట్లో. ఇది 30,000 mAh batteries వాడతారు ఇందులో. ఇది దీంతో కంఫర్టబుల్ గా 4 ఎకర్స్ వస్తాయి అన్నమాట 10 లీటర్ ట్యాంక్ స్ప్రే చేసి. ఇందులో అడిషనల్ గా ఏమొస్తాయి అంటే మెయిన్ గా ఈ అబ్స్టకిల్ సెన్సార్ ఉంది చూసారు, అబ్స్టకిల్ సెన్సార్ ఒకటి, కింద టెరైన్ సెన్సార్ ఉంది. ఈ టెరైన్ సెన్సార్, సో వీటి రెండిటి అడ్వాంటేజ్ ఏంటంటే టెరైన్ సెన్సార్ వల్ల మనం ఒక హైట్ మెయింటైన్ చేసి పెట్టామనుకోండి క్రాప్ కి, అదే హైట్ లో మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటది. లేదు ఏదైనా మధ్యలో అడ్డం వచ్చినప్పుడు ఆ హైట్ ని బట్టి పైన పోయి మళ్ళీ ఆ హైట్ తగ్గగానే క్రాప్ హైట్ మళ్ళీ యాజ్ it is గా ఆ లెవెల్లోనే మెయింటైన్ చేసుకుంటది. క్రాష్ అవ్వకుండా చూసుకోవడానికి అదొక టూల్ అన్నమాట. సో అది మనకి హెల్ప్ చేస్తుంది. రెండోది వచ్చేసి అబ్స్టకిల్ సెన్సార్. ఈ అబ్స్టకిల్ సెన్సార్ ఏంటంటే మనం ఫీల్డ్ లో చెట్లు కానీ పోల్స్ కానీ వైర్లు కానీ ఉన్నప్పుడు అది ఆటోమేటిక్ గా 2 మీటర్స్ ముందే ఆగిపోతుంది. అప్పుడు మనం కంట్రోల్ తీసుకొని మాన్యువల్ గా కంట్రోల్ తీసుకొని దాన్ని తప్పించి మళ్ళీ లైన్ లో పెట్టామనుకోండి, అది ఆటో మోడ్ లో ఏదైతే మనం ఇంతకు ముందు మ్యాప్ ఇచ్చి ఉంటాం కదా, ఆ మ్యాప్ ప్రకారం అది స్ప్రే చేసుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఓకే, సో రిమైనింగ్ అంతా మనకి యాజ్ it is గా సేమ్ ఉంటాయి. అందులో ఉన్నట్టుగానే ట్యాంక్ కెపాసిటీ ఉంటది. 12 లీటర్ ఇది ట్యాంక్ కెపాసిటీ, కానీ 10 లీటర్ పోస్తారు. ఎయిర్ గ్యాప్ మెయింటైన్ చేసేలాగా ఎప్పుడైతే పంప్ మోటార్ లాగడానికి అవసరమైన ఎయిర్ గ్యాప్, ఎయిర్ ప్రెషర్ ఉంటది కదా, ఆ ఎయిర్ ప్రెషర్ బిల్డ్ అవ్వడానికి దీంట్లో ఎయిర్ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. అది జనరల్ గా ఫార్మర్స్ చెప్పాలి, తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫార్మర్స్ చెప్పాలి. ఫార్మర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అది అర్థం చేసుకొని దీన్ని ట్యాంక్ మరీ ఫుల్ చేయకుండా పోసారనుకో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది తొందరగా కవర్ చేసుకోవడానికి. ఇది government certified drone, DGCA certified drone. దీంట్లో మనకి లోన్ అవైలబుల్ లో ఉంటాయి, దాంతో పాటు ఇన్సూరెన్స్ ఉంటది అండ్ DGCA training కూడా దీనికి ఇస్తారు. ఒకవేళ ఎవరైనా డ్రోన్ తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర పైలట్ లైసెన్స్ లేదు అంటే వాళ్ళకి డ్రోన్ లైసెన్స్ కూడా ఇస్తారు. దానికి ఒక అకాడమీ ఉంది, మారుత్ డ్రోన్ అకాడమీ. సో ఆ అకాడమీలో మీకు సర్టెన్ అమౌంట్ ఉంటది, అమౌంట్ కట్టే 5 to 7 days training ఉంటుంది అనమాట. దాని తర్వాత DGCA పోర్టల్లో వాళ్ళకి లైసెన్స్ కూడా వాళ్ళు అక్కడ నుంచే డౌన్లోడ్ చేసుకోవాలి.